నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గం వేల్పూర్ మండల కేంద్రంలో 6వ వార్డులో సీజనల్ వ్యాధులు సోకకుండా దోమల బారిన పడకుండా దోమల నివారణ కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ప్రతి వార్డులో ఏఎన్ఎంలు కార్యక్రమం నిర్వహించారు. వానాకాలంలో మురుగుదొడ్లను శుభ్రంగా ఉంచుకోవాలని, నీటి తొట్టిలలో నీరు నిల్వ ఉంచకుండా పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని ఇట్టి కార్యక్రమంలో 6వ వార్డులోని ప్రజలు, ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బంది, ఏఎన్ఎంలు రాధిక, ఇందిర, శ్రీదేవి తదితరులు పాల్గొన్నారు.
మనము తినే అన్నం నీకు గడ్డలో ఎట్లా ఎందుకు బాగా పెట్టుకునేందుకు, పారేసుకునేందుకు? కొంచెం పెట్టుకోవాలా, తినాలా. అన్నం అసలు నిజంగా గలీజ్ గడ్డలో
వేల్పూర్ మండలం వేల్పూర్ గ్రామంలో 6వ వార్డుల డ్రైడే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. సీజనల్ వ్యాధుల గురించి తెలియజెప్తున్నాము. అవి రాకుండా ఎలా జాగ్రత్తలు తీసుకోవాలో కూడా వివరిస్తున్నాము. స్టాప్ డయేరియా ప్రోగ్రామ్ వస్తున్నాము. చిన్నపిల్లలకు 0 to 5 years పిల్లలకు ఓఆర్ఎస్ ప్యాకెట్లను అందజేస్తున్నాము. వారిని రోగాల బారిన పడకుండా ఎలా చూసుకోవాలో అవగాహన కల్పిస్తున్నాము.
డ్రైడే అని చెప్పింది కదా. మీరు కూడా ఎక్కువ మా ఇళ్ళలో మంచిగా శుభ్రంగా ఉంచుకుంటాం మరి. ఇప్పుడు మొన్న.